మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యాదాద్రి భువనగిరి జిల్లా ఇటీవల కురిసిన వర్షాలకు కూలిపోయిన ఇంట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక బిక్కుబిక్కుమంటూ వృద్ధ దంపతులు కాలం వెల్లదీస్తున్నారు. వివరాల్లోకి వెళితే యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం నీర్నిముల గ్రామానికి చెందిన వృద్ధ దంపతులు నోముల లింగయ్య, అతని భార్య ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చిన ఇంటిలో జీవిస్తున్నారు. ప్రస్తుతం ఆ ఇల్లు శిథిలావస్థలో అండగా గత 4 రోజులుగా ఎడతెరపిలేని వానలకు తడిసి కూలిపోతుంది. గత కొంతకాలంగా లింగయ్య పక్షవాతం మంచం పట్టి లేవలేని స్థితిలో ఉన్నాడు. పాత ఇల్లు ఏ క్షణంలో కూలిపోతుందో, మృత్యువు ఏ రూపంలో కబలిస్తుందోనని ఆందోళన చెందుతున్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం స్పందించి తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. రామన్నపేట అధికారులు, రాజకీయ నాయకులు చొరవ తీసుకుని వృద్ధ దంపతులకు తాత్కాలిక నివాసం ఏర్పాటు చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.